Hi, hello, నమస్తే, welcome to my YouTube channel. ఇదేంటనుకుంటున్నారా? పత్తి చేనండి. ఈరోజు నేను ఒక పని చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఆ పని ఏంటంటే, ఈరోజు మా తమ్ముడి చేలోకి కూలోళ్ళు వచ్చారనమాట. పత్తి తీసి ఒక్కొక్కరు ఒక బస్తాలో వేస్తారనమాట. ఆ బస్తా నిండిన తర్వాత కుట్టేసి ఒక దగ్గర పెడతారు. వాళ్ళ సాలల్లో వాళ్ళు పెట్టేస్తారనమాట. ఎక్కడెక్కడున్న బస్తాలు మొత్తం ఒక దగ్గరికి చివరికి చేర్చి ఒక దగ్గర పెట్టాలన్నమాట. వాళ్ళు సాయంత్రం వెళ్ళే ముందు ఆ పత్తి బస్తాలను ఎవరెవరు పత్తి బస్తాలు ఎంత తీశారో అవి కాటా పెట్టేసి వాళ్ళకి చెప్పాలన్నమాట. అది కాటా కేజీ ఇంతని అమౌంట్ తీసుకుంటారు, అది తర్వాత ఇస్తామన్నమాట. ఈరోజు అదే వర్క్ చేయాలని నిర్ణయం తీసుకొని వచ్చాను. ఇగో ఇదంతా మా తమ్ముడు సంబంధించిన పత్తి చేను అనమాట. ఇది నేను హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పచ్చిలో పనిచేద్దామని నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు సరదాగా వచ్చాను. మొత్తానికైతే పని సాగుతూ ఉంది. ఇగో చూడండి, మొత్తానికైతే మోసేసి ఇగో ఈ పత్తి బస్తాలు మొత్తం ఒక చివరికి తీసుకొచ్చాను అనమాట. ఎక్కడెక్కడో ఉన్న పత్తి బస్తాలను తీసుకొచ్చి ఒక దగ్గర వేసాను. ఇక్కడున్న వెయిట్ మిషన్ ఉంటుంది అనమాట. ఈ బస్తాలన్నీ ఆ వెయిట్ మిషన్ మీద వెయిట్ చెక్ చేసి వాళ్ళకి వెయిట్ చెప్పాలి. దోల తీరిపోయిందండి. ఒక్కొక్కటి 30-40 కేజీలు ఉంది. అగో ఇదే వెయిట్ మిషన్ అనమాట. విలేజ్లో ఒకప్పుడు వేరేది ఒక చెట్టుకి తగిలిచ్చేసి కొలకంలాగా ఉండేది అనమాట, అలా ఉండేది. ఇప్పుడు ఈ మోడల్ వచ్చింది. మరి కాలం మారుతూ ఉంటే అప్డేట్ అవ్వాలి కదా, ఈ వెయిట్ మిషన్ వచ్చిందనమాట. అప్పుడైతే ఓ చెట్టు తగిలిచ్చి నానా ఇబ్బందులు పడేటోళ్ళం ఆ రోజుల్లో, నా చిన్నతనంలో. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. జస్ట్ దీని మీద పెట్టయితే వెయిట్ వచ్చేస్తుంది. ఇదండి మన వీడియో. నేనైతే సిటీ నుంచి వచ్చి సరదాగా పత్తి బస్తాలు మోసాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఒళ్ళు కూడా గొల్ల అయిపోయి దోల తీరిపోయింది. ఇంటికి వెళ్ళి చక్కగా వేడి నీళ్ళ స్నానం చేసేసి రెండు కాళ్ళు పైకైతే పడుకుంటే కానీ సమ్మగా నిద్ర వస్తుంది. ఈరోజు ఈ వీడియోకి నా కష్టానికి ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీరు కూడా సరదాగా ఇలాంటి పనులు ఎప్పుడైనా చేసుంటే నాకు కామెంట్ చేయండి. Thank you so much. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you so much. Bye, take care.